ధాన్యం కొనుగోలులో ప్రభుత్వ జాప్యంపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు మాజీ మంత్రి హరీష్‌రావు. 85 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొంటామని చెప్పి ఇప్పటి వరకు 6 లక్షల మెట్రిక్ టన్నులు కూడా కొనలేదు అంటున్నారు. ధాన్యం కొనుగోలులో జాప్యంపై హరీష్‌రావు తీవ్ర ఆగ్రహం ఇది. మాటలకి చేతలకి పొంతనే లేదంటున్నారు ఈ మాజీ మంత్రి. కొన్న ధాన్యానికి 1400 కోట్ల బకాయిలు పెట్టారు. ఆ బకాయిలు రైతుల ఖాతాల్లో వెంటనే జమ చేయాలంటూ డిమాండ్ చేస్తున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతు గోస పుచ్చుకుంటున్నాయన్నారు హరీష్‌రావు. ప్రభుత్వ తీరుతో రైతులు అవస్థలు పడుతున్నట్లుగా హరీష్‌రావు చెప్తున్నారు. కొనుగోలు చేసిన ధాన్యానికి రైతుల ఖాతాల్లో నగదు జమ కావడం లేదని, 1400 కోట్ల బిల్లులు పెండింగ్ లో ఉన్నట్లుగా చెప్పారు. సిద్దిపేట జిల్లా మల్లారంలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని పరిశీలించిన అనంతరం ఆయన మాట్లాడారు. 24 గంటల్లోనే ధాన్యం డబ్బు రైతుల ఖాతాల్లో జమ చేస్తామన్న మాటలు ఏమయ్యాయంటూ సర్కార్ని ప్రశ్నించారు హరీష్‌రావు. రైతులని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అరిగోస పెడుతున్నాయన్నారు. ఎప్పుడూ రాజకీయాలే కాదు, అప్పుడప్పుడు రైతులను కూడా పట్టించుకోవాలంటూ ప్రభుత్వానికి చురకలంటించారు.
ఈ రాష్ట్రంలో మక్కలు పండించిన రైతులకు కొనుగోలు ప్రక్రియ ఆలస్యం చేశారు. కొన్న మక్కలకు కూడా ఒక్క రైతుకు ఒక్క రూపాయి కూడా ఇప్పటిదాకా చెల్లించలేదు. ఎందుకు ఆలస్యం చేస్తా ఉన్నారు? దాదాపు ఇవాళ 6 లక్షల ఎకరాల్లో రాష్ట్రంలో మక్కలు పండినాయి. మక్కలు కొనడంలో ఇబ్బంది పెడతా ఉన్నారు. ఆ కొన్న మక్కలకు కూడా డబ్బులు ఇవ్వడం లేదు. వెంటనే మక్క పండించిన రైతులకు రాష్ట్ర వ్యాప్తంగా డబ్బులు విడుదల చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. దాదాపు 20 రోజులైంది మక్కలమ్మి 20 రోజులైనా ఒక్క రూపాయి ఒక్క రైతుకు కూడా ఈ రోజుకు విడుదల కాలేదు. మక్కలు అమ్మిన రైతుల డబ్బులు వెంటనే విడుదల చేయాలని చెప్పి ప్రభుత్వం దాని మీద రివ్యూ చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఎప్పుడు రాజకీయాలే కాదు కదా, రైతుల గురించి కూడా పట్టించుకోండి. రైతులకు మీరు అన్ని మోసమే చేసినారు. ఇవాళ పత్తి రైతుల పరిస్థితి కూడా ఆగముంది. రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వం ఇవాళ బీజేపీ మాటలు చెప్తా ఉంది తప్ప పత్తి రైతులను అరిగోసపుచ్చుకుంటా ఉంది.